సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
AP రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అంతు చిక్కడం లేదు. ఏ పార్టీ ఎవరితో కలుస్తుంది, ఏ నేత ఎక్కడ ఉంటారో కూడా అర్థం కావటం లేదు. పొత్తుల లెక్కల్లో అన్ని పార్టీలు తలమునకలవుతున్నాయి. అయితే ఈ లెక్కలపై క్లారిటీ కోసం అన్ని పార్టీలు బీజేపీ వైపే చూస్తున్నాయి. అధికార వైసీపీ ఈసారి కూడా సింగిల్గానే బరిలోకి దిగుతోంది. వైసీపీ నేరుగా బీజేపీతో కలిసేందుకు ఇష్టపడటం లేదు. కానీ రాజకీయ ప్రయోజనాల విషయంలో ఆ రెండు పార్టీలకు పరస్పర అవగాహనతో ఉన్నాయి. మరోవైపు టీడీపీ, Janasena లు తమతో బీజేపీ కలిసి వస్తుందని నమ్మకం పెట్టుకున్నాయి. 2 రోజుల క్రితం ఏపీ సీఎం జగన్ ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను కలుస్తారని ప్రచారం జోరుగా జరిగింది. అయితే అది జరగలేదు. అంతకుముందు పవన్ ఢిల్లీ వెళ్తారని ప్రచారం హాట్ హాట్గా సాగింది. అయితే అది లేదు. ఇంతలో సడన్గా టీడీపీ అధినేతకు ఢిల్లీ పెద్దల నుండి పిలుపు వచ్చింది. దీంతో ఆయన హుటాహుటిన హస్తినకు బయలుదేరారు. టీడీపీతో పొత్తు లేదని చెబుతూ బీజేపీ అధిష్టానం ఉన్నట్టుండి chandrababu కు కబురు పెట్టడానికి అసలు కారణమేంటి? పొత్తుల కోసమేనా? హస్తినలో పవన్ మంత్రం పనిచేసినట్టేనా? ఏపీ రాజకీయాలపై కమలనాథుల వ్యూహం ఎలా ఉండబోతుంది? ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరో 3 నెలల్లో ఎన్నికలు జరగబోతున్న తరుణంలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం, Janasena పార్టీతో పొత్తుకు బీజేపీ సానుకూలంగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు టీడీపీతో కలిసి వెళ్లేందుకు ఇష్టపడని బీజేపీ తీరా ఎన్నికలు సమీపించేసరికి కలిసి వెళ్లే అంశంపై పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం, Janasena పార్టీలకు చెందిన ముఖ్య నేతలతో బీజేపీ హైకమాండ్ టచ్లోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. పొత్తుపై చర్చించేందుకు ప్రతిపాదనలు పంపినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే టీడీపీ అధినేత chandrababu నాయుడు ఢిల్లీకి వెళ్లినట్టు తెలుస్తోంది. టీడీపీ అధినేత chandrababu ఢిల్లీ పర్యటన ఆసక్తికరంగా మారింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యేందుకు హస్తినకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. మధ్యాహ్నం 2:20 గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి 4:30 ఢిల్లీ చేరుకుంటారు. రాత్రికి అక్కడే బస చేస్తారు. బుధవారం రాత్రి కానీ గురువారం కానీ ఆయన అమిత్ షాతో సమావేశమవుతారని తెలుస్తోంది. గురువారం సాయంత్రం ఢిల్లీ నుంచి chandrababu తిరుగు ప్రయాణమవుతారని చెబుతున్నారు. chandrababu అమిత్ షాతో భేటీ కానుండటం చర్చనీయాంశమైంది. ఎన్నికల పొత్తుల అంశంపై చర్చించేందుకే ఈ భేటీ అన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ తమ లక్ష్యమన్న Pawan Kalyan తమతో కలిసి వచ్చేలా బీజేపీ అధిష్టానాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తానని Janasena తెలిపారు. ఈ మేరకు ఇప్పటికే బీజేపీ అగ్రనేతలతో సైతం పలు దఫాలుగా చర్చలు జరిపిన సంగతి తెలిసిందే. ఇకపోతే తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించిన అనంతరం Janasena పార్టీ అధినేత Pawan Kalyan దూకుడు పెంచారు. ఇప్పటికే ఇరు పార్టీల అధినేతలు పలుమార్లు భేటీ అయి ఉమ్మడి కార్యాచరణ, సీట్ల సర్దుబాటుపై చర్చిస్తోన్న సంగతి తెలిసిందే. ఇదే తరుణంలో నారా లోకేష్ యువగళ పాదయాత్ర ముగింపు సభలో సైతం Pawan Kalyan పాల్గొనడం, ఆ సభకు జనం భారీగా తరలివచ్చిన సంగతి తెలిసిందే. దీంతో ఏపీలో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి.
ఏపీలో బీజేపీ ప్రభావం దాదాపు శూన్యం. ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకుంటే తప్ప ఆ పార్టీకి కనీసం 1% ఓట్లు కూడా రావు. గత ఎన్నికల్లో ఆ పార్టీకి నోటా కంటే తక్కువ సీట్లే వచ్చాయి. ఇప్పుడు ఒంటరిగా వెళ్తే మళ్ళీ అదే రిపీట్ కావడం ఖాయం. అయితే ఏపీ బీజేపీ క్యాడర్ మొత్తం ఖచ్చితంగా టీడీపీ జనసేనతో కలిసి వెళ్లాలని కోరుకుంటోంది. ఇదే విషయాన్ని హైకమాండ్కు స్పష్టం చేసింది. అందుకే ఇప్పుడు టీడీపీ జనసేనతో చర్చలు జరిపి పొత్తులపై ఫైనల్ డెసిషన్ తీసుకునేందుకు రెడీ అయ్యింది. ఇక 2014లో బీజేపీకి 4 ఎంపీ స్థానాలు కేటాయించారు. అందులో బీజేపీ విశాఖ, నర్సాపురం స్థానాలు గెలుచుకుంది. 4 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. ఈసారి బీజేపీ బలం పెరిగిందని భావిస్తున్న సమయంలో ఈ సీట్ల సంఖ్యను పెంచింది. అరకు, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు లేదా నర్సాపురం, కాకినాడ, మచిలీపట్నం, ఒంగోలు లేదా నెల్లూరు, తిరుపతి, రాజంపేట, అనంతపురం లేదా హిందూపూర్ పార్లమెంటు స్థానాలు కేటాయించాలని బీజేపీ కోరుతున్నట్లు సమాచారం. బీజేపీ పెద్దలతో పొత్తులపై చంద్రబాబుతో చర్చల అనంతరం Pawan Kalyan నేరుగా రంగంలోకి దిగనున్నారు. 8వ తేదీన మరోసారి భేటీ కావాలని పవన్, chandrababu ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత పవన్ కూడా ఢిల్లీ వెళ్లే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. పొత్తుల లెక్కల్లో జనసేనకు 30 స్థానాలకు తగ్గకుండా కేటాయించడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే బీజేపీకి 12 నుంచి 15 స్థానాలు ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా జనసేనకు 3 లోక్సభ స్థానాలు, బీజేపీ కనీసం 5 ఎంపీ స్థానాలు ఇవ్వాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీని ద్వారా దాదాపు 45 అసెంబ్లీ, 9 ఎంపీ స్థానాలు మిత్రపక్షాలకు వెళ్తాయి. ఈ లెక్కన పార్టీలో సీట్లు ఆశిస్తున్న 50 మంది పైన దీని ప్రభావం పడే అవకాశం ఉంటుంది. మరి దీన్ని chandrababu ఎలా అధిగమిస్తారో చూడాలి. మొత్తానికైతే ఈ నెల 10 లోపు పొత్తులపై ఏదో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.